రాడా తీసుకురాడా రే, బండి తీసుకురాడా.
వాళ్ళు వస్తే అదే నీళ్ళతోని మాకు నీళ్ళు కూడా పెరిగినాయి. బోర్ల ఆ నీళ్ళు వచ్చినాయి, ఆయకట్టు నీళ్ళు వచ్చినాయి, ఆ నీళ్ళు పెరిగినాయి, పెరిగి అట్లనే మా పంట అయింది.
పండింది,
ఇప్పుడు అది కూడా ఒక చివరి తరి వస్తుంటే మాకు ఇప్పుడు ఆ నీళ్ళు కూడా పెరుగుతుండే, పంట పండుతుండే.
పెరుగుతుంది,
ఇప్పుడు మాకు ఏం బాధ అంటే ఇప్పుడు ఏం లేకుండా మా పరిస్థితి. ఒక చెరువు లేదు, ఒక కుంట లేదు, లాస్ట్కు ఎండిపోతున్నాయని ఇంకా బోర్ వేసుకుంటే ఆ బోరు నీళ్ళు కూడా పడలేదు.
ఘోరం అయిపోతుంది, పడతలేదు.
అంతా ఘోరం అయిపోయింది. చూడు చూడండి, మేము కూడా రెండు బోర్ వేసాం, ఏం చేస్తాం?
అవును, ఇప్పుడే మార్చి మొదటి వారంలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే మళ్ళీ మే వరకు వర్షాలు ఉండయి.
ఎంత ఘోరం ఈ ప్రభుత్వం ఎంత ఘోరం చేసిందని తెలియదు.
ఒక తడి ఇవ్వకపోవడం వలన జీవరాశులకు కూడా రేపు నీళ్లు దొరకని పరిస్థితి ఈ నాలుగైదు గ్రామాలలో ఉంది.
అది నల్లవాగొండ, అది నారాయణఖేడ్ కూడా పోతాడు అంటుండట ఎమ్మెల్యే సాబు.
కొంట పోతుంది, కొంట పోతుంది.
నారాయణఖేడకు రేపు నీళ్ళు ఏం తాపుతారు
అంటే వీళ్ళంతా ఎటు పోవాలి, వీళ్ళంతా ఎటు పోవాలి?
నారాయణఖేడ్ కూడా పోతాడట నీళ్ళు నల్లవాగు
నల్లవాగు నీళ్ళు నారాయణఖేడ్ కాడ అక్కడ మిషన్ భగీరథ బోరంచలో వాటర్ గ్రిడ్ ఉంది, మంజీరాలో వాటర్ గ్రిడ్ పుష్కలంగా నీళ్లు ఉన్నాయి.
తాగేటట తక్కువన్నాయా?
ఉర్దూ ఎదురు రాస్తారు చూడు అట్లా.
ఆ నీళ్లను కూడా ఆ కాంట్రాక్టర్ చాలా లీకేజ్లు ఉండడం వల్ల మిషన్ భగీరథ నీళ్లు కూడా సరైన సప్లై జరగడం లేదు. దాని మీద కూడా ఈ ఎమ్మెల్యే గారు శ్రద్ధ వహించి ఆ కాంట్రాక్టర్కి చెప్పి అలాంటి రిపేర్లు చేయించి మంచినీటిని కూడా అన్ని గ్రామాలకు నిరంతరం వచ్చేలా ఏర్పాటు చేయాలని కూడా మేము కోరడం జరుగుతుంది జరిగింది. కానీ ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ పేరిట ఏవేవో చేస్తుంది, కానీ చివరికి రైతులకు మాత్రం రైతుల పంటలను ఎండబెట్టడం జరుగుతుంది. ఉన్న నీళ్లను సద్వినియోగం చేసుకోలేకపోవడం దీనికి ప్రధాన కారణం. మన స్థానిక ఎమ్మెల్యేకి శ్రద్ధ లేకపోవడం, ఈ రైతులను ఆదుకోవాలన్న తపన లేకపోవడమే నేను ప్రధాన సమస్యగా భావిస్తున్నా. మన దగ్గర ఉన్న నీళ్లను కూడా ఎన్నో కొన్ని ఒక ఒక్క తడి ఇచ్చినా సరిపోతుంది, అలాంటిది కూడా ఒక్క తడి కూడా విడుదల చేయకుండా అశ్రద్ధ వహించడం అనేది ఇది చాలా అన్యాయం. ఇక్కడ ఉన్న రైతులు చిన్న చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. లక్షల రూపాయలు లాస్ అవడం వలన వాళ్ళ జీవనం ఇంకొక నాలుగు సంవత్సరాలు వెనుకకు పోవడం జరుగుతుంది. దయచేసి తక్షణమే ఎన్ని ఇప్పటికే ఎన్నో ఎకరాల పంటలు, వేల ఎకరాల పంటలు నష్టం జరుగుతుంది. నేను ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి కూడా, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి కూడా, ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్కి, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అందరూ ఇక్కడ వచ్చి పంటను పరిశీలించి ఈ వెయ్యి ఎకరాల పైన ఎండిపోయిన జొన్న పంటలకు యాభై ఎకరాల చొప్పున, యాభై వేల చొప్పున, ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారం అందించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అలా చేస్తే తప్ప ఈ రైతులు నిలదొక్కుకోలేరు. వీళ్ళ జీవనం ఇంకింత దుర్భరం అప్పులపాలయ్యి చాలా నష్టపోతున్నారు. ఇది గమనించి తగిన చర్యలు తీసుకోవాలి, నష్టపరిహారం ఇవ్వాలి. ఇంకో కొన్ని పంటలు ఒక తడి ఇస్తే అవి చేతికొచ్చే ఆలో చేతికొచ్చే సందర్భం ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లో ఇది సమస్యని గాలికి వదిలేయకుండా శ్రద్ధ పెట్టి ఒక తడి అన్న చివరి ఆయకట్టుకు వచ్చేలా చర్యలు తీసుకోవాలి అని నేను పదే పదే ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను.
అడిగి పోదామన్నా.
లాసు.
ఫైవ్.
నేనైతే.